మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపయు సమాధానము మీకు కలుగును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మీకు వందనాలు. రాత్రికాలం అంతయు మీరు మమ్మల్ని కాచి కాపాడారు, సంరక్షించారు. వేకోజామున లేచి ప్రభు మిమ్మల్ని స్తుతించి ఆరాధించి గొప్ప భాగ్యమును మీరు మాకు దయచేసిన విధానం కొరకు వందనాలు. ప్రభువా, నీ వాక్యమును ధ్యానం చేయబోతూ ఉన్నాం. మీ దాసుడనైనా నన్ను దర్శించండి. నీ వాక్యం వింటూ ఉన్న బిడ్డలను దర్శించండి. నీ వాక్యం ద్వారా బలపరచండి తండ్రి. ఈ దినాశీర్వాదాలతో మీరు నింపండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదవ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. Why Jesus came, యేసుక్రీస్తు వారు ఈ లోకమునకు ఎందుకు వచ్చెను అనే అంశాన్ని మనం ధ్యానం చేద్దాం. నశించిన దానిని వెదకి రక్షించుటకు అని మనమందరం కూడా చదివిన వాక్యాన్ని బట్టి మనం చెప్పగలం. నశించిన వారి ఎడల దేవుడు కలిగి ఉన్నటువంటి ఆలోచన, నశించిన వారి ఎడల దేవుడు కలిగి ఉన్నటువంటి ఆసక్తి ఈ వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ వాక్య భాగం ద్వారా దేవుని ప్రేమ మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. మనకు విశ్రాంతినివ్వడానికి, సమాధానం ఇవ్వడానికి ఒక మంచి బోధకునిగా యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. ఈ వాక్య భాగం చదువుట ద్వారా ఈ వాక్య భాగంలో ఉన్నటువంటి ఆ అర్థాన్ని, మర్మాన్ని, దేవుడు నశించిన వారి ఎడల కలిగి ఉన్న ఉద్దేశాన్ని మనము పరిశీలన చేయవచ్చు, అర్థం చేసుకోవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వచనం తెలియని వారు ఎవ్వరూ కూడా లేరు. ప్రతి ఒక్కరికి కూడా ఈ ఈ వచనం తెలుసు. చిన్నవారికి, యవ్వన బిడ్డలకు, స్త్రీలకు, పురుషులకు, పెద్దవారికి, వృద్ధులైనటువంటి వారికి, ప్రతి ఒక్కరికి కూడా దేవుని వాక్యం తెలిసిన ప్రతి వారికి కూడా ఈ వాక్య భాగము తెలుసు.
యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు అనేది లూకా సువార్తికుడు చాలా స్పష్టంగా తెలియచేస్తా ఉన్నాడు. ఒక క్లారిటీగా నశించిన దానిని వెదకి రక్షించడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. Why Jesus came, యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారనే మాటకి సమాధానం ఈ వాక్య భాగంలో మనం చూస్తున్నాం. జీసస్ కేమ్ ఫ్రమ్, యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారు అని అంటే చీకటి నుండి వెలుగులోనికి నడిపించటానికి, మరణము నుండి జీవములోనికి నడిపించడానికి, అసత్యము నుండి సత్యములోనికి నడిపించడానికి యేసుక్రీస్తు వారు వచ్చారు. ప్రియమైన దేవుని బిడలారా, లాస్ట్ వితౌట్ గాడ్, దేవుని కోల్పోయిన స్థితిలో నుండి, వితౌట్ హోప్, నిరీక్షణ లేని వారికి నిరీక్షణ అనుగ్రహించటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారు. ఈ మాటలో you see God's love, దేవుని ప్రేమను చూడగలం. గాడ్స్ కైండ్నెస్, దేవుని దయను చూడగలం. గాడ్స్ మెర్సీ, ఆయన కరుణ చూడగలం. గాడ్స్ జస్టిస్, ఆయన నీతిని, ఆయన నమ్మకత్వాన్ని, ఆయన విశ్వాస్యతని, ఆయన యథార్థతని ఈ వాక్య భాగంలో మనం చూడగలం. గాడ్స్ హోలీనెస్, ఆయన పరిశుద్ధత మనం చూడగలం. మరి మన దేవుని బిడలారా, నీతి లేని వారికి నీతి, న్యాయం లేని వారికి న్యాయం, యథార్థత లేని వారికి యథార్థతను అనుగ్రహించడానికి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారు. దయను కోల్పోయినటువంటి వారు, కనికరాన్ని కోల్పోయినటువంటి వారికి, నిరీక్షణ కోల్పోయినటువంటి వారికి ఏమి కోల్పోయారో అది వారికి దయచేయడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చారు. నశించిన వారి ఎడల ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎంత అక్కర ఆయన కలిగి ఉన్నారు. ఈ వాక్య భాగం చదువుట ద్వారా మనం అర్థం చేసుకోవచ్చండి. ప్రియమైన దేవుని బిడలారా, ఒకరు పాడైపోతూ ఉంటే, ఒకరు నశించిపోతూ ఉంటే, ఒకవేళ మనం పట్టించుకోకపోవచ్చు కానీ, వారిని మనం చూడకపోవచ్చు కానీ, వారి కొరకు మనం ఆలోచన చెయ్యకపోవచ్చు కానీ, నశించిన వారి ఎడల, దుఃఖితులైనటువంటి వారి ఎడల ప్రియమైన దేవుని బిడలారా, యేసయ్య మన కొరకు ఆలోచన కలిగి ఉన్నాడు. ఒకవేళ నీవు నశించిన స్థితిలో ఉంటే, మోడు బారిన స్థితిలో ఉంటే, ఎడారి లాంటి స్థితిగతులు నీ జీవితంలో ఉంటే నీ కొరకు ప్రభు ఆలోచన కలిగి ఉన్నాడు. నిన్ను రక్షించడమే ఆయన ప్రణాళిక, నిన్ను రక్షించడమే ఆయన ధ్యేయం, నిన్ను రక్షించడమే ఆయన యొక్క దయాపూర్వకమైనటువంటి సంకల్పమని దేవుని వాక్యం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. నశించిన స్థితిలో ఉన్న వారిని దేవుడు ఎలా రక్షించాడో, వారి కొరకు ఎలాంటి ప్రణాళిక కలిగి ఉన్నాడో వాక్య భాగంలో నుండి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆది కాండము నాలుగవ అధ్యాయాన్ని మనం చదివితే కయీను ఎడల దేవుడు కలిగి ఉన్నటువంటి రక్షణ ప్రణాళిక నాలుగవ అధ్యాయం ఏడవ వచనాన్ని మనం చదివితే కయీను కొరకు దేవుడు కలిగి ఉన్నటువంటి ఆ ఆసక్తి మనం చూస్తున్నాం. అక్కడ రాయబడిన మాటలు చూడండి, నీవు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా.
సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా. కయీనును దేవుడు సంధించినటువంటి విధానం, కయీనును దేవుడు ప్రశ్నించినటువంటి విధానం, కయీను చేసినటువంటి పాపాన్ని దేవుడు అడిగినటువంటి ఈ మాటలు మనం చూస్తూ ఉన్నాం. నీవు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా. మనం మంచి పనులు చేస్తే ఎందుకు తల ఎత్తుకో? మనం గొప్ప కార్యాలు చేస్తే ఎందుకు తల ఎత్తుకొని జీవించలే? ప్రియమైన దేవుని బిడ్డలారా, గొప్ప కార్యాలు చేస్తే ఘనంగా గర్వంగా మనం జీవించగలం. తప్పు చేసినప్పుడు తలదించుకుంటాం, పాపం చేసినప్పుడు తలదించుకుంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దానియేలు భక్తుడు అంటాడు, మేము తల ఎత్తుకొనలేని వారిగా ఉన్నాం. మేము చేసినటువంటి పాపములకు, మేము చేసినటువంటి దోషాలకు, మేము చేసినటువంటి అతిక్రమాలకు ఈ శిక్ష మాకు తగినది అని భక్తులైనటువంటి వారు మాట్లాడుతున్నారు. నెహెమ్యా భక్తుడు తన యొక్క పాపాన్ని గురించి తలదించుకున్నటువంటి పరిస్థితి. ఎజ్రా భక్తుడు తన యొక్క పాపముల కొరకై సిగ్గుపడుతూ వారు ప్రార్థన చేసినటువంటి అనుభవాన్ని మనం ఎజ్రా గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో, నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో, దానియేలు గ్రంథంలో దానియేలు భక్తుడు చేసినటువంటి ప్రార్థన తమ యొక్క పాపములను బట్టి వారు అవమాన భారంతో కృంగిపోతూ వారు చేసిన ప్రార్థన మనం చూడగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కయీను తప్పు చేయగోరాడు కానీ సత్క్రియ చేయగోరలేదు. మనం కూడా తప్పు చేయడానికి, పాపం చేయడానికి, ఆ పాపం వెంట పరుగులెత్తడానికి మనం త్వరపడతాం. సత్క్రియ చేయడానికి మనం సిద్ధంగా ఉన్నామా? సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకోగలం, తప్పు చేసిన ఎడల తలదించుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అందుకనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీలో ఉన్నటువంటి తప్పును, నీలో ఉన్నటువంటి పాపాన్ని తొలగించి తలదించుకునేటువంటి పరిస్థితిని తప్పించి తల ఎత్తుకునే వారిగా చేయటానికి ప్రభు ఈ లోకానికి వచ్చారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని మనం చదివి, మనము మేలు చేయుట యందు విసుగక, మేలు చేయుట యందు విసుగక యుందము, సత్క్రియలు చేయుట యందు విసుగక యుందము. Do good, మంచి కార్యాలు చేయాలి, మంచి ఆలోచన కలిగి ఉండాలి, మంచి జీవితాన్ని కలిగి ఉండాలి. అయితే మనం we forget, మంచి విషయాలు మనం మర్చిపోతున్నాం, మంచి కార్యాలు మనం మర్చిపోతున్నాం, మంచి ఆలోచన మనం మరిచిపోతూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడలారా, నిర్లక్ష్య పెడుతున్నామని దేవుని యొక్క వాక్యము జ్ఞాపకం చేస్తుంది. కయీను మంచితనాన్ని మరిచిపోయాడు.
తన సహోదరుని ప్రేమించడం మరిచిపోయాడు. తన కోపాన్ని నియంత్రించడం మరిచిపోయాడు. కాబట్టి వాక్యం ద్వారా దేవుడు హెచ్చరిస్తున్న నీ ఎడల అక్కర కలిగి ఉన్నాడు కాబట్టి, నిన్ను రక్షించాలనే తపన ప్రభువు కలిగి ఉన్నారు కాబట్టి మనం మేలు చేయటందు, మంచి కార్యములు చేయటందు విసుగక యుందము. అలాగనే రెండవ విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నోవహు కాలములో ఉన్నటువంటి ప్రజల గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఆది కాండం ఆరవ అధ్యాయం ఆరవ వచనాన్ని మనం చదివితే, తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. నోవహు కాలంలో ఉన్నటువంటి ప్రజల గూర్చి దేవుడు మాట్లాడుతున్నాడు. వారి యొక్క పాపం, వారి యొక్క బలాత్కారం, వారి యొక్క మోసం, ఈ కార్యాలను దేవుడు చూచి వారిని చేసినందుకు దేవుడు సంతాపపడెను. వారిని నిర్మించినందుకు, వారిని పుట్టించినందుకు దేవుడు మనస్తాపం నొందాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీలో పాపం ఉంటే, నీలో అతిక్రమాలు ఉంటే, నీలో అన్యాయం ఉంటే, నీలో ద్వేషం ఉంటే, నీలో దేవునికి ఇష్టం లేని కార్యాలు ఉంటే, ఒకవేళ దేవుడు మనలను సృజించినందుకు కూడా, ఈ భూమి మీద ఉంచినందుకు కూడా సంతాపపడుచున్నారేమో. కాబట్టి మన యొక్క జీవితాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నోవహు కాలంలో ఉన్నటువంటి ప్రజలు వారు చేసినటువంటి పాపాన్ని బట్టి ఒకవేళ వారు రక్షింపబడతారు, లేకపోతే ఆ నాశనా నుండి తప్పించుకుంటారు, ప్రళయాన్ని తప్పించుకుంటారు, ప్రమాదాన్ని తప్పించుకుంటారని దేవుడు ఒక ప్రణాళిక సిద్ధం చేశారు, ఒక ఓడను సిద్ధం చేశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, why God sent the flood? దేవుడు ఆ ఫ్లడ్, ఆ తుఫానుని ఎందుకు పంపించారు? దేవుడు ఈ భూమి మీదకు వరదని ఎందుకు పంపించారు అంటే ఆ ప్రజలలో ఉన్నటువంటి పాపాన్ని బట్టే. వారిలో ఆనాటి కాలంలో ఆ ప్రజలు ఎంతో జ్ఞానం ఉంది కానీ తెలుసుకోలేకపోయారు. వారు ఎంతో విస్తరించారు కానీ తెలుసుకోలేకపోయారు. వారెంతగానో అభివృద్ధి చెందారు కానీ తమలో ఉన్నటువంటి పాపపు స్థితిని వారు తెలుసుకోలేకపోయారు. సిన్ is internal, అంతర్గతంగా ఉన్నటువంటి పాపం, వారి అంతరంగంలో ఉన్నటువంటి పాపము. అలాగే సిన్ is continually, కొనసాగేటువంటి పాపం.
దేవుడు తమను శిక్షించున్నట్లుగా వారు దేవునిని త్వరపెట్టారు. ఎంత భయంకరమైన జీవితాలు చూడండి. దేవుడు శిక్షించేటట్టుగా నోవహు కాలంలో ఉన్నటువంటి ప్రజలు వారు దేవుని త్వరపెట్టారు. ఒకవేళ మనలో ఉండేటువంటి పాపాలు కూడా దేవుడు మనల్ని శిక్షించేటట్టుగా దేవుని త్వరపెడుతున్నవేమో, జాగ్రత్త. దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. దేవుని వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నోవహు కాలంలో ఉన్నటువంటి ఆ ప్రజలకి దేవుడు ఒక అవకాశాన్ని ఇచ్చాడు. నోవహు ఓడను సిద్ధపరచుట ద్వారా ఆ ఓడలో ప్రవేశించిన వారు రక్షింపబడతారని దేవుడు వారికి ఒక అవకాశాన్ని ఇచ్చాడు. కానీ ఆ ప్రజలు తెలుసుకోలేకపోయారు. దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయారు. కయీను సత్క్రియలు చేయలేకపోయాడు. నోవహు కాలంలో ఉన్నటువంటి ప్రజలు ఓడలో ప్రవేశించలేకపోయారు. దేవుని విన్నపాన్ని నూట ఇరవై సంవత్సరాలు విన్నవారు, సువార్తను విన్నవారు, రక్షణ సమాచారాన్ని విన్నవారు నూట ఇరవై సంవత్సరాలు విని కూడా రక్షణ పొందలేకపోయారు. ఎంత కాలము నుండి నీవు సువార్త వింటూ ఉన్నావు? దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నావు? ఎంత కాలము నుండి నీవు దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నావు? ఎంత కాలము నుండి నీవు దేవుని మందిరానికి వస్తూ ఉన్నావు? ఎంత కాలము నుండి ఈ లెంట్ దినాలు నీవు ఆచరిస్తూ ఉన్నావు? రక్షణ సమాచారాన్ని వింటూ, రక్షణ సందేశాన్ని వింటూ రక్షణ పొందకుండగానే మన జీవితాలు గడిచిపోతున్నవి. నోవహు కాలంలో ఉన్నటువంటి ప్రజలు రక్షణ పొందకుండగా వారు దేవుడు తమను శిక్షించేలాగా దేవుని త్వరపెట్టారు. కాబట్టి మనం ఆలోచన చేద్దాం, మన యొక్క విశ్వాస జీవితాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మూడవదిగా నినివే పట్టణస్థులు. యోనా గ్రంథం మొదటి అధ్యాయం రెండవ వచనాన్ని మనం చదివితే, నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయను గనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము. నినివే పట్టణస్థులకు ప్రకటింపబడినటువంటి ఆ రక్షణ వర్తమానం, నా దృష్టికి వారి దోషం ఘోరమయ్యింది అని దేవుడు మాట్లాడుతున్నాడు. వారు చేసినటువంటి దోషము ఘోరమైనది, భయంకరమైనది కాబట్టి దేవుడు వారికి వాక్యాన్ని ప్రకటించమని నినివే పట్టణానికి యోనాను దేవుడు పంపించాడు. యోనా గ్రంథంలో చేపను గూర్చి నాలుగు సార్లు, నినివే పట్టణాన్ని గూర్చి తొమ్మిది సార్లు, యోనా గూర్చి పద్దెనిమిది సార్లు రాయబడింది. దేవుని గూర్చి ముప్పై ఎనిమిది సార్లు ప్రస్తావింపబడింది.
యోనా is not hero. యోనా తప్పించుకోవడానికి చూశాడు. ఇక్కడ ఈ వాక్య భాగంలో మనం ఆలోచన చేస్తే యోనా కాదు హీరో, దేవుడే నాయకుడు. దేవుడే ఆ ప్రజలను రక్షించాలనే సిద్ధపాటు కలిగినట్టుగా మనం చూస్తున్నాం. ఆయన ఒక దృఢ సంకల్పాన్ని కలిగినట్టుగా చూస్తున్నాం. నినివే పట్టణస్తులకు వారు రక్షణ పొందాలనే ఆలోచన వారికి ఉందో లేదో తెలియదు, కానీ నశించిన దానిని వెదకి రక్షించాలనే ఆలోచన దేవుడు కలిగి ఉన్నాడు. కాబట్టే మనం దేవుని యొక్క రక్షణ పొందుకోవడానికి దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు. ఆయన రక్షణ ప్రణాళికలు మనం ఉన్నాం. మనం చేస్తున్న పాపాన్ని బట్టి మనం ఉగ్రత పొందాల్సిందే, శిక్షను పొందాల్సిందే, మరణాన్ని పొందవలసిందే. కానీ దేవుడు మనకు మరొక అవకాశాన్ని దేవుడు ఇస్తా ఉన్నాడు. ఈ శిలువ ధ్యాన కూడికల ద్వారా, ఈ నలభై దినాల ప్రార్థన సహవాసం ద్వారా దేవుడు మనకు ఒక అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. దేవుని సువార్త ప్రకటించబడకపోతే, దేవుడు తన సేవకుని నినివే పట్టణానికి పంపించకపోతే నినివే పట్టణం రక్షింపబడేది కాదు. ప్రకటించకుండా, ప్రార్థించకుండా ఎవ్వరు కూడా గొప్పవారు కానేరరు. కాబట్టి నినివే పట్టణస్థులు నీతి నుండి తప్పిపోయినప్పుడు, న్యాయము నుండి తప్పిపోయినప్పుడు, వారు పాపము చేసి దేవుని కృపను నిరాకరించినప్పుడు దేవుడు తన వాక్యం ద్వారా వారిని హెచ్చరించాడు. తన సేవకుని పంపించి వాక్యం ప్రకటింపచేశాడు. వారి కొరకే రక్షణ సందేశాన్ని దేవుడు అందించాడు. నినివే పట్టణము నశించిపోతూ ఉంటే అది దేవునికి సంతోషం కాదు. కాబట్టి దేవుడు వారికి అవకాశం ఇచ్చాడు. నినివే పట్టణస్థులు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. నినివే పట్టణస్థులు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని వారు రక్షింపబడ్డారు. ఉపవాసం ఉన్నారు, గోనె పట్ట కట్టుకున్నారు, బూడిదలో కూర్చున్నారు. కాబట్టి దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని రెండు చేతుల వారు అందిపుచ్చుకున్నారు. కాబట్టి నినివే పట్టణం చరిత్రలో నిలవబడింది. కాబట్టి మనం ఆలోచన చేద్దాం, వారు దేవునిలో పొందుకున్న పాప క్షమాపణ, వారు పొందుకున్నటువంటి రక్షణ వారిని ఎంతగానో కాపాడినట్టుగా వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నాలుగోదిగా ఇశ్రాయేలు ప్రజలు. మొదటిగా కయ్యేనును గూర్చి మనం మాట్లాడుకున్నాం. నోవహు కాలంలో ఉన్నటువంటి ప్రజల గురించి మనం మాట్లాడుకున్నాం. నినివే పట్టణస్థుల గురించి మనం మాట్లాడుకున్నాం. నిర్గమకాండం మూడవ అధ్యాయం ఏడవ వచనంలో దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీల కొరకు ఆయన కలిగి ఉన్నటువంటి రక్షణ ప్రణాళిక. Why Jesus came, యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకానికి వచ్చారనంటే మన కొరకు ఆయన కలిగి ఉన్నటువంటి రక్షణ ప్రణాళిక.
మనలను రక్షించాలనేటువంటి ఆయన యొక్క దయాపూర్వకమైన సంకల్పాన్ని బట్టి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. ఒక్కొక్కరి ఎడల ఆయన ఎలాంటి ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఆయన ఎలాగున రక్షించాలనే ఆలోచన కలిగి ఉన్నారని వాక్య భాగం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. నిర్గమకాండం మూడవ అధ్యాయం ఏడవ వచనాన్ని మనం చదివితే, మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమను కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖము నాకు తెలిసే ఉన్నది. ఇశ్రాయేలు ప్రజలను రక్షించటానికి దేవుడు దిగివచ్చినటువంటి విధానం మనం చూస్తున్నాం. He knows our sorrows. మన దుఃఖము ఆయనకు తెలుసు, మన బాధ ఆయనకు తెలుసు. He sees, ఆయన చూచే దేవుడై ఉన్నాడు. ఎఫ్లిక్షన్ ఆఫ్ the people, వారి కష్టాన్ని చూచే దేవుడు, వారి బాధను చూచేటువంటి దేవుడు. ముప్పై మూడవ సంకీర్తన పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు మనం చదివితే, వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. వారి ప్రాణమును మరణము నుండి తప్పించడానికి, కరువులో సజీవులుగా కాపాడటానికి యెహోవా దృష్టి ఎవరి మీద ఉందంటే ఆయన యందు భయభక్తులు గల వారి మీద ఉంది, ఆయన ఏర్పరచుకున్న ప్రజల మీద ఉంది. He hears the cry of his people. ఆయన ప్రజలు వారు పెట్టే మొరల మీద ఆయన దృష్టి ఉన్నది. ఆయన చెవులు వారి మొరల తట్టు త్రిప్పబడ్డాయి. కాబట్టి నీవు మరణానికి సమీపంగా ఉన్నప్పుడు, నీవు కరువులో ఉన్నప్పుడు, నీవు బాధలో ఉన్నప్పుడు, నీవు కష్టంలో ఉన్నప్పుడు, నీవు శ్రమలో ఉన్నప్పుడు నీవు చేసే ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. నీ కష్టాన్ని, నీ బాధని దేవుడు చూస్తాడు. వాడు ఆయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను. నీ దుఃఖం, నీ బాధ నీ దేవునికి తెలుసు. కాబట్టి మనలను తప్పించే దేవుడు, కాపాడే దేవుడు, రక్షించే దేవుడు అని వాక్యము మనకు తెలియచేస్తాం. అలాగనే చివరిగా ఇంకొక మాట నేను జ్ఞాపకం చేస్తాను. పాపుల కొరకైనటువంటి రక్షణ ప్రణాళిక, పాపుల కొరకైనటువంటి రక్షణ ప్రణాళిక. పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని మనం చదివితే, కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడునూ నశింపవలెనని నిశ్చయింపక అందరును మారు మనస్సు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. పాపుల ఎడల ఆయన కలిగినటువంటి రక్షణ ప్రణాళిక.
మన ఎడల ఆయన కలిగిన రక్షణ ప్రణాళిక, నీ ఎడల ఆయన కలిగిన రక్షణ ప్రణాళిక, నా ఎడల ఆయన కలిగినటువంటి రక్షణ ప్రణాళిక అందరూ అంతటా మారు మనసు పొందవలెనని ఆయన కోరుచూ ఉన్నాడు. What is God waiting? దేవుడు దేనికి ఎదురు చూస్తూ ఉన్నాడు? Why the delay? దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తూ ఉన్నాడు అని అంటే, నువ్వు మారు మనసు పొందాలి, నీ పాపాన్ని ఒప్పుకోవాలి, నీ జీవితాన్ని మార్చుకోవాలి, నీ క్రియలను దిద్దుకోవాలి. కాబట్టి దేవుని ఎదుట సరి అయినటువంటి నడవడిక మనం కలిగి ఉండాలి. యెహోవా ఎదుట మనం యథార్థవంతులుగా ఉండాలని దేవుని యొక్క వాక్యము హెచ్చరిస్తూ ఉంది. God wants all people to be saved. ప్రజలందరూ కూడా రక్షింపబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి నీ ఎడల ప్రభువు కలిగి ఉన్న రక్షణ ప్రణాళిక నీవు జ్ఞాపకం చేసుకోవాలి. ఈ నలభై దినాలలో ఆ ప్రభువు మనకు అనుగ్రహించే రక్షణ కొరకు మనం ప్రార్థన పూర్వకంగా సిద్ధపడాలి. మనం ఆయన పాదములు పట్టుకొని గోజాడాలి. నినివే పట్టణస్తులు ఎలాగైతే దేవుడు అనుగ్రహించిన రక్షణ వారు సద్వినియోగం చేసుకున్నారో, ఇశ్రాయేలీలు ఎలాగైతే రక్షణ, త్రియేక దేవుని దీవెన సదాకాలం మీకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.